దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము 86వ కీర్తన 17వ వచనం. యెహోవా, నీవు నాకు సహాయకుడివై నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుని మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ కొందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడు, మీ మాటలను విని గ్రహించి లోబడి విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయి. యేసు నామమున అడిగి ప్రార్థించున్నాం, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, లోకములో దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలకి శ్రమలు కలుగుతూ ఉంటాయి. ఆపదలు, అపాయములు, కలతలు, కన్నీళ్లు, వేదనలు, రోదనలు ఇవన్నీ మనకు కలుగుతూనే ఉంటాయి. కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఎందుకంటే కొరింథీ పత్రికలో మనం గమనిస్తే, మీరు శ్రమల్లో ఎలాగూ పాలువారై ఉన్నారో ఆదరణలోనూ పాలువారై ఉన్నారని మీరు ఎరుగరా. కాబట్టి దావీదును ఆదరించిన దేవుడు, దావీదును ఆదుకున్న దేవుడు, దావీదునకు కృప చూపించిన దేవుడు, దావీదునకు సహాయం చేసిన దేవుడు మనకు కూడా సహాయము చేస్తాడు. లోకంలో మనం గమనిస్తే ధనము అనేటువంటిది మనిషికి చాలా అవసరతగా ఉంటూ ఉన్నది. మనకి ధనముంటే మన అవసరతలు తీరుస్తాయి అని, తీర్చబడతాయి అని చెప్పేసి మనుషులు ధనం పట్ల ఎక్కువ అవసరత కలిగిన వారుగా, మక్కువ చూపించేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. కానీ ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మన అవసరతని ఎరిగిన దేవుడు మన అవసరత తగ్గ రీతిగా మనకు సహాయం చేయగలిగిన వాడు. ధనానికి మించిన వాడు దైవం. అంచేత నీ అవసరతను గుర్తించిన దేవుడు తప్పకుండా నిన్ను ఆదరిస్తాడు, ఆదుకుంటాడు. అలాగే అనారోగ్యము కలిగినప్పుడు మనం లోకంలో గమనిస్తే ఏ డాక్టర్ గారు మంచిగా చికిత్స చేయగలుగుతాడని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాం. అలాగే శ్రమలు కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు, దుఃఖము కలిగినప్పుడు, అపాయము కలిగినప్పుడు ఎవరో మనకు తోడ్పడగలుగుతారు, ఎవరు మనకు సహాయం చేయగలుగుతారని చెప్పేసి లోకరీత్యా మనుషుల విషయమై మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దావీదు వలె ఎప్పుడైతే మనం దైవమును ఆశ్రయించి, దావీదు వలె దైవమును ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో తప్పకుండా మన సమస్తమైన వాటిలో కూడా మనం దేవుని ద్వారా గొప్ప సహాయమును పొందుకుంటాం. దావీదు కాలంలో ఎంతో భయంకరమైనటువంటి యుద్ధములు కలిగినవి.
మరి దావీదు ఎటు వెళ్ళిననో లేక ఎక్కడికి వెళ్ళిననో దావీదును దేవుడు ఎంతగానో కాపాడాడు. ఆ భయంకరమైన యుద్ధాల్లో ఎలాంటి అపాయమునకు గురి కాకుండా దావీదును దేవుడు ఎంతగానో కాపాడాడు. ఎక్కడికి వెళ్ళిననో దావీదునకు దేవుడు గొప్ప విజయాన్ని అనుగ్రహించాడు. కాబట్టి ఈ లోకములో బాధలు, వేదనలు ఇవన్నీ మనుషులకు కలుగుతూ ఉంటాయి. శ్రమలు కలుగుతూ ఉంటాయి, కలతలు కలుగుతూ ఉంటాయి, కన్నీళ్ళు కలుగుతూ ఉంటాయి, అనారోగ్య పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. అయితే మనం ఏం చేయాలి? లోకరీత్యా మనం ఆలోచన చేయకుండా మనము నమ్మిన దేవుడు గొప్పవాడని మనం విశ్వాసంతో మనం ఆయన్ని ఆశ్రయించినట్లయితే, విశ్వాసంతో ఆయన మనం ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుని ద్వారా తగిన సమయంలో గొప్ప సహాయాన్ని మనం పొందుతాం. ఇక్కడ బైబిల్ గురించి మనం గమనిస్తే దేవుడు సెలవిస్తున్నాడు. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనం, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అన్న దక్షిణహస్తంతో నిన్ను ఆదుకుందును. భయపడకుము నా కుమారుడా, నా కుమార్తె, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడనే, నీతి అన్న దక్షిణహస్తంతో నిన్ను ఆదుకుందును. కాబట్టి మనుషులు నిన్ను ఆదరించలేకపోవచ్చు, మనుషులు నిన్ను ఆదుకోలేకపోవచ్చు, మనుషులు నీకు తోడ్పడలేకపోవచ్చు, మనుషులు నీకు సహాయం చేయలేకపోవచ్చు. కానీ దేవుడు తప్పకుండా నిన్ను ఆదరిస్తాడు, ఆదుకుంటాడు, బ్రతికిస్తాడు, పోషిస్తాడు, బలపరుస్తాడు, నడిపిస్తాడు. నీకు ఎప్పుడు ఏది కావాలో ఆయనకు తెలుసు. అందుకని యేసుప్రభు వారు మొట్టమొదటిగా సువార్త ప్రారంభంలో మత్తయి సువార్తలు అంటున్నాడు, ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా అని చింతించవద్దు, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రారంభంలో మీరు విన్న రీతిగా లోకరీత్యా మనం ఆలోచన చేయని అవసరంలా. అవసరాలు కలుగుతాయి, మనకు ధనం కావాలి, అనారోగ్యం కలుగుతుంది, ఎక్కడా ఏ డాక్టర్ గారు మంచిగా చూడగలుగుతాడు, చికిత్స చేయగలుగుతాడు. లోకంలో కలుగుతున్నటువంటి బాధలు, శ్రమలు, కలతలు, కన్నీళ్లు, వేదనలు, రోదనలు మనల్ని ఎవరు ఆదరిస్తారు, ఎవరు ఆదుకుంటారు, ఎవరు తోడ్పడతారు, ఎవరు మనకు సహాయం చేస్తారని లోకరీత్యా మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనం చేయవలసింది ఏంటంటే ఇలాంటి పరిస్థితులన్నిటిలో కూడా దైవమును మనం ఆశ్రయించి, దావీదు వలె దైవమును మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో, దావీదు వలె దైవమును ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో, దావీదును ఆదరించిన దేవుడు, దావీదును ఆదుకున్న దేవుడు, దావీదుకు సహాయం చేసిన దేవుడు నిన్ను కూడా ఆదరిస్తాడు, నిన్ను కూడా ఆదుకుంటాడు. కాబట్టి దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుచున్నాడు. ఏమంటున్నాడు? కీర్తన గ్రంథము 86:17 వచనము, యెహోవా నీవు నాకు సహాయకుడివై నన్ను ఆదరించున్నావు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు తప్పకుండా నిన్ను ఆదరించేవాడుగా ఉన్నాడు. ఒక గొప్ప కోటీశ్వరుడు మనం గమనిస్తే తన కుమారుడు కానీ తన కుమార్తె కానీ ఏమైనా వాళ్ళు అవస్థలు కలిగి ఉన్నప్పుడు, వాళ్ళ తండ్రి యొద్దకు వెళ్ళి, ఆ కోటీశ్వరుడైన తండ్రి యొద్దకు వెళ్ళి, నాయనా నాకు ఇది కావాలి, నాకు కారు కావాలి, లేకపోతే నాకు విమానం కావాలి అంటే ఆ తండ్రి ఏదైనా కొని ఇవ్వగలిగినటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. నా కుమారుడా, లేకపోతే నా కుమార్తె, నువ్వు బాధపడకు, దుఃఖంతో కుంగిపోకు, నీకేం కావాలి, నీకేది కావాలంటే అది నేను కొని ఇస్తాను, నీకు ఏ అవసరత అయితే నేను ఆ విషయంలో సహాయం చేస్తానని చెప్పేసి ఆ కోటీశ్వరుడు ఎంతగానో తన బిడ్డల్ని ఆదరిస్తూ ఉంటాడు, వారికి సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి బైబిల్ గురించి మనం గమనిస్తే తన ఎడల ప్రార్థన చేయ వారందరి పట్ల కృపచూపుటకు దేవుడు ఐశ్వర్యవంతుడై ఉన్నాడని హెబ్రీ పత్రికలో రాయబడింది. కాబట్టి తను నమ్మినటువంటి తన ప్రజల విషయంలో దేవుడు జాలి చూపించేవాడు, దయ చూపించేవాడు, కృప చూపించేవాడు, కనికరం చూపించేవాడు, సహాయం చేసేవాడు. కాబట్టి నీ జీవితంలో నువ్వు బాధపడకు, మనస్తాపంతో దుఃఖంతో కుంగిపోకు. నీకు కలుగుతున్న ప్రతి అవసరతల్లో, బాధల్లో, వేదనలో, రోదంలో, కలతల్లో, కన్నీళ్లలో దైవమును ఆశ్రయించి దైవమును నువ్వు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుడు దావీదునకు సహాయం చేసిన దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు. చూడండి, బైబిల్ గురించి మనం గమనిస్తే యెషయా గ్రంథము 54:11-12 వచనంలో, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక యున్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతోనూ నీకు సరిహద్దులు ఏర్పరచుదును. ఎంత గొప్ప మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. పాడైన శిథిలమైన ఆ యొక్క నగరం యొక్క కోట గోడలు కూలిన స్థితిలో, ఆపదలో, అపాయములో, కలతల్లో, కన్నీళ్లలో, శ్రమల్లో ఉన్న ఆ నగరమును గురించి దేవుడు ఉద్దేశించి మాట్లాడుచున్నాడు. నా కుమార్తె, నువ్వు కృంగిపోకు, నేను తప్పకుండా నీ కోట గోడలను నేను విశేషమైన పదార్థములతో, అమూల్యమైన రత్నములతో నేను కడతాను, నీకు ఆదరణ కలగజేస్తాను, నీకు ఎలాంటి అపాయములు కలగకుండా నేను నిన్ను కాపాడుతాను అని చెప్పేసి దేవుడు అభయం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవుడు నిన్ను ఆదరించే దేవుడుగా ఉన్నాడు. అంచేత నువ్వు ఆయన్ని ఆశ్రయించు, విశ్వాసంతో ఆయన ప్రార్థన చేయి. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా చేస్తావో తప్పకుండా దేవుడు నిన్ను ఆదరిస్తాడు, తప్పకుండా ఆదుకుంటాడు. ఆయన ఏదైతే తన గ్రంథము నుండి సెలవిచ్చినాడో ఆ మాటలు, ఆ వాగ్దానపు వాక్కులు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పక్షంగా దేవుడు నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. విన్న మాటలు గ్రహించి లోబడి విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయి. వారు ఏ అవస్థలో ఉన్నారో అయా మీకు తెలియను తండ్రి. వారికి ఉన్న బాధలు, వేదనలు, రోదనలు, కలతలు, కన్నీళ్లు, శ్రమలు సమస్తం మీకు తెలుసు తండ్రి. వారి జీవితంలో, వారి కుటుంబంలో ఉన్నటువంటి ఈ బాధలన్నిటిలోనూ బాధలన్నిటిలో కూడా వాళ్ళని మీరే ఆదరించి, ఆదుకొనమని, కాపాడమని, కనికరించమని, ఆశీర్వదించమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.